Welcome to D K R T V. నేను మీ దయాకర్ రెడ్డి. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలను ఒకసారి చూద్దాం. అక్షరగళం దినపత్రికలో అన్నేళ్ల తర్వాత అంటే కుదరదు, కారుణ్య నియామకాలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. కారుణ్య నియామకాలు అనేటి ఓ ఉద్యోగి చనిపోతే తన భార్యకో లేకపోతే కొడుకుకు లేదంటే కూతురుకు ఇస్తారు. కాకపోతే అది మూడు సంవత్సరాల లోపే అప్లై చేసుకోవాలి. అదేం ఖచ్చితంగా ఇవ్వాలి అన్న రూల్ ఏం లేదు. బట్ చా ఒక ఉద్యోగి చనిపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ బతకడానికి కష్టమవుతుంది కాబట్టి వాళ్ళకి ఎవరికొకరికి ఆధారం ఇవ్వాలి కావాలని చెప్పేసి అది కారుణ్య నియామకాలు అయితే ఇస్తారు. అయితే మూడు సంవత్సరాల లోపలనే అప్లై చేసుకోవాలి, మూడు సంవత్సరాలు దాటితే మాత్రం అప్లై చేసుకోవడానికి లేదు. దానికోసం అయితే సుప్రీంకోర్టు ఇట్లా ఎందుకు వ్యాఖ్యానించింది అని చూస్తే, ఒక ఉద్యోగి చనిపోయినప్పుడు అతని భార్య నిరాక్ష నిరక్షరాక్షరాలు, అంటే చదువు రాదు, కొడుకేమో పదకొండు సంవత్సరాలే ఉన్నాడు, ఉద్యోగం ఇవ్వడానికి వీలు లేదు, నిబంధనలు ఒప్పుకోవు. దాంతో అతడు మేజర్ అయ్యాక వాళ్ళు కోర్టుకెళ్ళి అప్పుడు కారుణ్య నియామకం కింద మేము అప్పుడు మాకు ఎలిజిబుల్ లేదు, ఇప్పుడు మేము ఎలిజిబుల్ అయ్యా మాకు ఏమంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కారుణ్య నియామకం కింద ఉద్యోగం ఇవ్వడైతే కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చాలా స్పష్టంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక TELANGANA రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారుతున్న మారిన లగచర్ల ఫార్మా ఏదైతే దాడి ఉందో, ఫార్మా దానికోసం కంపెనీ కోసం అభిప్రాయ సేకరణకు పోయినప్పుడు కలెక్టర్ ప్రతీక్ జైన్ మీద జరిగిన జరిగిన దాడిలో పోలీసులు పోలీసులు పట్నం నరేందర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళు చేసి వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో నరేందర్ రెడ్డి KTR పేరు చెప్పాడు. KTR చేయమంటే నేను అతనికి చేశాను, అక్కడి నుంచి నాకు ఆదేశాలు వస్తే నేను సురేష్కి ఆదేశాలు ఇచ్చానని చెప్పేసి చెప్పినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పాల్గొన్నారు, మా పోలీసులు అయితే తెలిపారు. కానీ ఆ రిమాండ్ రిపోర్ట్ తప్పు, KTR పేరు నేను చెప్పలేదు అని చెప్పేసి ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి అంటున్నాడు. జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డి సంచలన లేఖ. వికారాబాద్ జిల్లాలోని లగచర్లలో కలెక్టర్తో కలెక్టరేట్ కలెక్టర్తో పాటు మిగతా అధికారులపై జరిగిన దాడి ఘటన రాష్ట్ర రాజకీయాల్లో అగ్గిరాజేస్తోంది. ఈ ఘటనలో రోజు రోజుకో సంచలన పరిణామం చోటు చేసుకుంటుండడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే లగచర్లలో కలెక్టర్పై దాడి పథకం ప్రకారం పథకం ప్రకారమే జరిగిందని, ఈ కుట్ర వెనుక BRS నేతలు ఉన్నారంటూ సంచలన ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్లోకి తీసుకున్న విషయం తెలిసిందే. కాగా పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించిన రిమాండ్ రిపోర్టును పోలీసులు అరెస్ట్ చేయగా అందులో KTR పేరును ప్రస్తావించినట్టు రిపోర్టులో పోలీసులు పేర్కొనడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా జరి మారింది. అయితే ఈ రిమాండ్ రిపోర్ట్పై PATNam NARANDER REDDY జైలు నుంచే ఓ లేఖ విడుదల చేశారు. నా పేరుతో పోలీసులు ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ తప్పు, KTR గురించి నాకు KTR గురించి కానీ కేసు గురించి కానీ నాకు పోలీసులకు నేనేమీ చెప్పలేదు, పోలీసులు నా నుంచి అసలు ఏ స్టేట్మెంట్ తీసుకోలేదు, రిమాండ్ రిపోర్ట్లో ఏముందో నాకు తెలియదు, కోర్టుకు వచ్చాక నా అడ్వకేట్ కోరితే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారు తప్ప నాకు అసలు ఏం రాశారు అందులో ఏందని నాకు తెలియదు, నేను అసలు వాళ్ళకి ఏం చెప్పలేదు పోలీసు వాళ్ళకి అని చెప్పి PATNam NARANDER REDDY అయితే నిన్న ఒక లేఖ అయితే రాయడం జరిగింది. పోలీసు వాళ్ళు ఏమో నరేందర్ రెడ్డి చెప్పాడు, KTR మాట్లాడాడు నరేందర్ రెడ్డితో, నరేందర్ రెడ్డి ఏమో సురేష్తో మాట్లాడాడు, ఇది పథకం ప్రకారమే జరిగిందని చెప్పేసి వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో అయితే వాళ్ళు పేర్కొనడం జరిగింది. కానీ దానికి విరుద్ధంగా లేదు నేను ఏం చెప్పలేదు, అసలు ఆ కన్ఫెషన్ రిపోర్టే తప్పు, కావాలని మమ్మల్ని కేసులు ఇరికిస్తున్నారని చెప్పేసి PATNam NARANDER REDDY అయితే అంటున్నాడు. దానికోసమే సీఎం రేవంత్ దానికి దానికి సంబంధించిన వార్తని ఇది కూడా సీఎం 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 రేవంత్ రెడ్డికి నేనంటే చాలా ప్రేమ, రేవంత్ రెడ్డిపై KTR తీవ్ర ఆగ్రహం, సీఎంకు సొంత నియోజకవర్గంపై కూడా పట్టులేదన్న KTR, కలెక్టర్పై దాడి చేసేంత బలమైన వ్యక్తులం కాదన్న KTR, వీళ్లకు ప్రభుత్వం నడపడం చేత కావడం లేదని విమర్శ. ఇలా దీనికి దీనికి రిలేటెడ్ న్యూసే ఇది. సీఎం రేవంత్ రెడ్డికి నా మీద చాలా ప్రేమ ఉందంటే కొంచెం వ్యంగ్యంగా ఆయన మా సరదాగా మాట్లాడాడు మాట్లాడినట్టుగా కనబడుతుంది ఇక్కడ. తనను బాగా నేనంటే ప్రేమ కాబట్టి తనను బాగా టార్గెట్ చేస్తున్నాడని, మేము అంటే నేను కానీ మా BRS పార్టీ పార్టీ కానీ కలెక్టర్పై దాడి చేసేంత బలమైన శక్తులు మేము కాదు, మమ్మల్ని అనవసరంగా ఇరికిస్తున్నారని చెప్పేసి ఆయన అంటున్నాడు. అలాగే సీఎం సొంత నియోజకవర్గంపై ఆయనకు పట్టు లేదు అని చెప్పేసి ఒక ఘాటు వ్యాఖ్య అయితే KTR అయితే చేయడం జరిగింది. లగచర్లలో భూముల సేకరణ అంశంలో ప్రభుత్వం తీవ్రంగా భంగపడింది, దాన్ని కవర్ చేసుకునేందుకే ఇది కుట్ర అంటూ తప్పుడు ప్రచారం చేసి రైతుల పట్ల సర్కార్ అమానుషంగా వ్యవహరిస్తుంది. దాడి చేశారంటూ దాదాపు యాభై మంది రైతులను స్థానిక ఎస్పీ దగ్గరుండి కొట్టించాడు. సంఘటన జరిగినప్పుడు అక్కడ లేని BRS కార్యకర్తలను కూడా తీసుకెళ్లి అమానుషంగా కొట్టారు. సురేష్ అనే వ్యక్తి BRS కార్యకర్తే, ఆయనకు భూమి ఉంది. లగచర్ల ఘటనలో పూర్తిగా ఇంటెలిజెన్స్ why పోలీసుల వైఫల్యం ఉంది. రైతులపై దాడికి పోలీసుల కూబింగ్ ఆపరేషన్కి వెళ్ళినట్టు వెళ్లారు. రాష్ట్రంలో ఇంత అరాచకం జరుగుతుంటే గతంలో మానవ హక్కుల గురించి మాట్లాడిన కోదండ రామ్ ప్రొఫెసర్ వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి KTR అయితే మాట్లాడుతున్నాడు. ఇక వెలుగు పేపర్లో ఒకసారి చూద్దాం.
వెలుగు పేపర్ను ఒకసారి పరిశీలిస్తే, ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర, అధికారం కోసం ప్రజలను రెచ్చగొట్టుడే BRS పని, డిప్యూటీ సీఎం బిట్టి భట్టి విక్రమార్క ఫైర్. రాజ్యాధికారం కావాల్సినప్పుడల్లా పేద అమాయక ప్రజలను రెచ్చగొట్టి వారి భవిష్యత్తును పణంగా పెట్టడం BRS నైజం. KTR గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. ప్రభుత్వ వైఫల్యం అంటే ఏమిటో ఆయన చెప్పాలి. ప్రజలకు మంచి చేయడమే మా ప్రభ మా ప్రజాప్రభుత్వ వైఫల్యమా అని భట్టి విక్రమార్క KTR ను సూటిగా ప్రశ్నించాడు. ఇక హాస్టల్ స్టూడెంట్స్కు నాసిరకం భోజనం పెడితే జైలుకే. ఇక్కడ నిన్న బాలల దినోత్సవం సందర్భంగా ఎల్బీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అయితే అధిక చాలా స్పష్టమైన అధికారులకు అయితే స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినట్టు, సభాముఖంగానే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. హాస్టల్ స్టూడెంట్స్కు నాసిరకం భోజనం పెడితే పెడితే జైలుకే, త్వరలోనే యూనివర్సిటీలో ఖాళీలు భర్తీ చేస్తాం, సామాజిక న్యాయం జరగాలంటే కులగణన సర్వే జరగాలి, ఏ ఒక్క స్కీమ్ తొలగించం, ఎవరి రిజర్వేషన్లు లాక్కోం, సర్వేపై అబద్ధ అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపు. ఎల్బీ స్టేడియంలో చిల్డ్రన్స్ డే వేడుకలో పాల్గొన్న సీఎం. కాస్మెటిక్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాము, పిల్లలకైతే నాణ్యమైన భోజనం పెట్టాలి, లేదంటే వార్డెన్లపై అయితే నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి సీఎం హెచ్చరించాడు. ఇక ఇక్కడ ఒకటి చాలా ఆవేశంగా అంటే ఎవనిదిరా కుట్ర, లగచర్ల ఘటనపై ట్విట్టర్లో సీఎం రేవంత్పై రెచ్చిపోయిన KTR, ఎవడిదిరా కుట్ర అని చెప్పేసి నిన్న KTR తన ట్విట్టర్ ఖాతాలో అయితే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడింది. దమ్ముంటే అరెస్ట్ చేసుకో, గర్వంగా తలెత్తుకొని జైలుకి వెళ్తా, ఏం చేసుకుంటావో చేసుకో, నాడు నాడు మోదీకి ఇదే చెప్పినా, కేసీఆర్ కాదు ముందు నువ్వు ఫినిష్ కాకుండా చూసుకో, నీ పదవికి ఎసరు పెట్టేందుకు ఖమ్మం నల్గొండ బాబులు రెడీగా ఉన్నాయి, నల్గొండ బాంబులు రెడీగా ఉన్నాయి, లగచర్ల ఘటనను వదల ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల కమిషన్కు వెళ్తా, ఇంత జరుగుతున్నా కోదండరాం హరగోపాల్ ఏం చేస్తున్నారని కామెంట్. మొత్తానికైతే ఈ లగచర్ల ఘటన హాట్ మొత్తానికైతే ఒక రా రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది. ఇదైతే కొంచెం తీవ్రంగానే అంటే తీవ్రమైన పదజాలంతో నిన్న ట్విట్టర్లో KTR అయితే రా రాయడం జరిగింది. ఎవనిదిరా కుట్ర అని చాలా తీవ్రంగా పదజాలాన్ని అయితే ఉపయోగించినట్టు మనకి ఇక్కడ చాలా క్లియర్గా కనబడుతుంది. ఇక ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర అని చెప్పేసి ఇంతకుముందు చదువుకున్నాం. అధికారం కోసం ప్రజలను రెచ్చగొ రెచ్చగొట్టే BRS పని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్. ఎట్లా కూల్చాలి, కుర్చీలో ఎట్లా కూర్చోవాలన్నదే KTR కేసీఆర్ ఆలోచన. ప్రతిపక్ష పాత్ర పోషించరు, ప్రజలకు సేవ చేయరు. సిటీకి దూరంగా ఫార్మా క్లస్టర్లు విస్తరించాలని నాడు ప్రతిపక్షంగా కోరినాం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నదే దీని ఉద్దేశమని వెల్లడి. ఇక గ్రూప్ వన్ ఫలితాలు విడుదలైనాయి. ఎనిమిది వేల ఎనభై నాలుగు మందితో సెలక్షన్ లిస్టు ప్రకటించిన టీజీపీఎస్సీ. నిరుద్యోగులకైతే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. మొన్న పదకొండు వేల మంది టీచర్లు రిక్రూట్మెంట్, తర్వాత ఇప్పుడు ఒక ఎనిమిది వేల మంది, తర్వాత గ్రూప్ వన్ కూడా ఉన్నాయి. ఇలా మొత్తానికైతే ఒక నిరుద్యోగులకైతే ఎంతో కొంతమందికి కొన్ని జాబులు అయితే భర్తీ అయితే జరగనున్నాయి. కలెక్టరేట్ల ఎదుట ఉద్యోగుల ధర్నా, లగచర్ల ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, అధికారులపై దాడిని ఉపేక్షించొద్దన్న ఉద్యోగ సంఘాలు, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి చైర్మన్ లచ్చిరెడ్డి. కలెక్టర్పై దాడి తప్పే, కానీ కేసు కేసులెందుకు? గ్రామస్తులు సీఎం మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకోవాలి కిషన్ రెడ్డి. ఫార్ములా రేస్ కోర్సులో రేస్ కేసులో గవర్నర్ నిర్ణయంపై తొందర ఎందుకు? ఆలస్యమైనంత మాత్రాన బీజేపీ BRS ఒకటనడం సరికాదు. సీఎం రేవంత్ మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారని ఫైర్. ఇక్కడ ఇక ఫోన్ చాలా వేముల వీరేష్ అయితే KTR మీద ఆరోపణలు చేశాడు. ఫోన్ ట్యాప్ చేయించింది కేటీఆరే, ఆయన పాపాలన్నీ బయటకు వస్తే రాష్ట్రంలో ఐదు నిమిషాలు ఉండలేడు వేముల వీరేశం. అంటే KTR అన్ని పాపాలు చేసిండని అయితే చెప్తున్నాడు. గన్నుతో ప్రభాకర్ రావు నన్ను బెదిరించింది వాస్తవం కాదా? పదమూడు పదమూడు వందల మంది దళితులను డీటీసీలో చిత్రహింసలు పెట్టలేదా? దుర్మార్గులు దుర్మార్గాలు చేసి ఇప్పుడు శుద్ధపూసలా మాట్లాడుతున్నాడు. TELANGANA సమాజం BRS ను క్షమించదని వ్యాఖ్య. మొత్తానికైతే కేటీఆర్ను టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నారు. ఫోన్ ట్యాప్ చేయించింది కేటీఆరే, ఆయన పాపాలన్నీ బయటకు వస్తే రాష్ట్రంలో ఐదు నిమిషాలు కూడా ఉండలేడు, అంటే అన్ని పాపాలు చేశాడని చెప్పేసి వీరేశం అయితే అంటున్నాడు. వేముల వీరేశం అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇక స్వేచ్ఛ దినపత్రిక ఒకసారి చూద్దాం. కుట్ర నీదే, కుయుక్తులు నీవే, ఇవిగో నిజ నిజాలు ఇప్పుడేమంటావు KTR అని సెంట్రల్ డెస్క్ అయితే ఒకటి చేసింది. లగచర్ల ఘటనలో బిగ్ ట్విస్ట్, నిందితుడు సురేష్కు భూమి నిల్, ఇప్పటిదాకా ఏడు ఎకరాలంటూ KTR డ్రామా, బూమరాంగ్ అవడంతో స్వరం పెంచి రా రాగాలు, కుట్రంతా సీఎందేనంటూ కవరింగ్ ప్రయత్నాలు, రైతు జపం చేస్తూ సెంటిమెంట్ రాజకీయాలు, అసలు కుట్ర ఎవరిది, పదేళ్లలో ఏం జరిగింది, KTR ఓవర్ రియాక్షన్కు CONGRESS క్లారిటీ కౌంటర్స్, TELANGANA రాజకీయాల్లో హీట్ పుట్టిస్తున్న రా రాగాలు. కలెక్టర్ అయితే కుట్ర కలెక్టర్ హత్యకు కుట్ర కేసులో సంచలన నిజాలు బయటపడుతున్నాయి. కేసులో ఏ వన్గా ఉన్న నిందితుడు సురేష్ ఇన్నాళ్ళు రైతు బంధు పోరాట యోధుడు అంటూ B R S working president K T R colouring ఇచ్చారు. ప్లానింగ్ అంతా PATNAM NARENDER REDDY అయితే యాక్షన్ పార్ట్ అంతా సురేష్ చూసుకున్నాడని ఓవైపు పోలీసులు చెప్తున్నారని.
ఇక ఎట్టెట్టా తిరుపతన్న తెలుసా ట్యాపింగ్ చేయలేదా, చెప్పినా నమ్మేటట్టు ఉండాలయ్యా లింగయ్య అని ఒక వార్తనైతే ప్రచురించారు. నిన్న పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో చిరుమర్తి లింగయ్యకు నోటీసులు ఇచ్చి పిలిపించి విచారించడం జరిగింది. దానికి సంబంధించిన వార్తను అయితే ఇక్కడ ప్రచురించిన ఎట్టెట్టా తిరుపతన్న తెలుసా ట్యాపింగ్ చేయలేదా, చెప్పినా నమ్మేటట్టు ఉండాలయ్యా లింగయ్య అని. వేముల వీరేశం అనుచరుల ఫోన్ల ట్యాప్ కీలకంగా తిరుపతన్న భుజంగరావు, చిరుమర్తి లింగయ్యతో తిరుపతన్నకు సత్సంబంధాలు, కానీ తనకేం తెలియదంటున్న మాజీ ఎమ్మెల్యే కథ కథలు పడొద్దని CONGRESS నేతల కౌంటర్లు. ట్యాపింగ్ KTR పనే, అధికారం తప్ప ఇంకో యావలేదా, దొంగచాటుగా మా ఫోన్ కాల్స్ విన్నారు, అయినా మా గెలుపు నాపలేకపోయారు. KTR ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలి, లేదంటే చేసిన దుర్మార్గాలు రోజుకొకటి బయట పెడదాం బయట పెడతాం ఎమ్మెల్యే వేముల వీరేశం సంచలన వ్యాఖ్యలు. ఇక జగ్గారెడ్డి కుట్రలకు కేరాఫ్, BRS అంటేనే కుట్రలమయం, అభివృద్ధిని అడ్డుకోవడమే తాపత్రయం, అధికారం పోయిందని అక్కస్తోనే ఇదంతా. ఆనాడు మల్లన్న సాగర్ నిర్వాసితులను వేధించి ఇప్పుడు నీతుల BRS హయాంలో పావలా పనిచేసి రూపాయి పబ్లిసిటీ, ఇక నిన్న KTR బుద్ధి మారాలి, జగ్గారెడ్డి వార్నింగ్. వైఫల్యానికి అర్థం తెలుసా, KTR పై డిప్యూటీ సీఎం ఆగ్రహం, అధికారంలో లేని ఫ్రస్ట్రేషన్. మొత్తం ఆ CONGRESS నాయకులంతా బీఆర్ KTR పై పడి KTR ని అయితే తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇక ఈ ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటున్నాడు, గులాబీ గుండాలు ప్రమాదకరం. ఇక బండి సంజయ్ మీ ముఖం మాకు సలహా ఇస్తారా అని చెప్పేసి అన్నట్టుగా ఒకటి వార్త అయితే ప్రచురించారు ప్రచురించారు వీళ్ళు. ప్రధాని రాష్ట్రానికి వస్తే స్వాగతం పలకరు, కేసీఆర్ KTR సర్టిఫికేట్ మాకెందుకు, BRS బీజేపీ ఒక్కటనడం అవివేకం, తప్పు ఎవరు చేసినా విచారణ జరపాల్సిందే, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. ఇలా ఎక్కడ చూసినా ఏ వార్తాపత్రికల్లో చూసినా మొత్తానికి లగచర్ల ఘటన అయితే హైలైట్గా హైలైట్ ఆ వార్తలు అయితే హైలైట్గా ఉన్నాయి. లగచర్ల లగచర్ల ఘటన తర్వాత వాళ్ళు దాడి చేసిన కలెక్టర్పై దాడి చేసిన వాళ్ళను సురేష్ BRS పార్టీ వాళ్ళు అనడం, మాట్లాడినంత మాత్రాన తప్ప అని చెప్పేసి KTR అనడం లేదు, KTR పట్నం నరేందర్ డైరెక్షన్లోనే కావాలనే, అది సీఎం సొంత నియోజకవర్గం కాబట్టి ఆడ అలజ అలజడులు సృష్టించారు, కలెక్టర్పై దాడి చేపించారు, అధికారులపై దాడి చేపించారని చెప్పేసి ఇటు CONGRESS పార్టీ వాళ్ళు ఇటు ప్రభుత్వం కూడా బాధి భావిస్తోంది. దీంతో లగచర్ల ఘటననైతే కొంచెం సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం యాభై మందిని అరెస్ట్ చేసింది. దానికి ఇంకా సంబంధించి దర్యాప్తు చేస్తుంది. చూడాలి ఇంకా ఏం జరుగుతుందో ముందు ముందు.